Welcome to Teja TV news.
Nizamabad జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలోని చౌటుపల్లి గ్రామంలో శనివారం రోజున కోటిలింగేశ్వర దేవస్థానంలో కొలువు తీరిన శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి, బాలాంజనేయ స్వామి వార్లకు అభిషేకం, సింధూర పూజలు, తమలార్చన జరిగింది. ఆశూన్య శయన వ్రతం అనేది హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన వ్రతమని, ఇది శ్రీ లక్ష్మీ విష్ణువు, శ్రీ పార్వతీ పరమేశ్వర్లకు అంకితం చేయబడింది. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా దాంపత్య సౌఖ్యం లభిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఆషాఢ, శ్రావణ, భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే విధి రోజున ఈ వ్రతాన్ని ఆచరించడం మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది.
శ్రీమతే నమో శ్రీమికా ప్రాణభంజనాయ నమో గంధమాదన శైలస్థాయ నమః. ఓం లంకాపురవిదాహకాయ నమో సుగ్రీవ సచివాయ నమో ధీరాయ నమో శూరాయ నమో దైత్యకులాంతకాయ నమో సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమో రామచూడామణి ప్రదాయకాయ నమో కామరూపాయ నమో పింగళాక్షాయ నమో వార్ధీమైనాకపూజితాయ నమః. ఓం కబలీకృతమండలాయ నమః విజితేంద్రయాయ నమో రామసుప్రియ సందేవతాప్రియ మహారావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాయ నమః వాగదీశాయ నమో నవవ్యాకృత పండితాయ నమో చతుర్బాహవే నమః దీనబంధవే నమః జ్ఞానప్రదాయకాయ నమః. ఓం హనుమతే నమః.
అప్రమత్తంగా ఉండి పులి యొక్క ఆనవాళ్లు కనిపించినచో అధికారులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరారు.
ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః. ఓం అశోకావనికశ్చేత్రే నమః.
రైతులు పొలాల చుట్టూ కరెంటు వైర్లు బిగించరాదని తెలియజేశారు.
ఓం సర్వమాయ విభంజనాయ నమః. ఓం సర్వబంధ విముక్తయే నమః.
అటవీ అధికారులు మరియు యానిమల్ ట్రాకర్స్ పులి యొక్క కదలికలను తెలుసుకుంటారని, ప్రజలు అప్రమత్తంగా ఉండి పులికి ఎటువంటి హాని కలిగించొద్దని కోరారు.
ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్య పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకుతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతాత్రమూలస్థాయ నమః. సర్వమంత్రస్వరూపాయ నమః. సర్వతంత్రస్వరూపాయ నమః. సర్వయంత్రాత్మికాయ నమః. కపీశ్వరాయ నమః. మహాకాయాయ నమః. సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్య సంపత్ప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ.